జయా, దా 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 అన్నీ తెచ్చాను లేదు చూడు.
అమ్మయ్యా, ప్రాణం సాలొచ్చేసిందండి బాబు.
ఏమిట్రా ఆటోలో వచ్చి కూడా అలా ఆయాస పడిపోతున్నావు?
ఆటోలోనా? ఇంకా రేమో మా విమానంలో తీసుకొచ్చారన్నారు కదా, ఈ ట్రెండ్ మైల్లో ట్రెండ్ మైళ్ళు పరిగెత్తించారు.
మేం మాత్రం నడవలేదేంటి?
అయినా కిరాణా షాప్ మన పక్క వీధిలోనే కదండి, మీరు రెండు మైళ్ళు ఎందుకు వెళ్ళారు?
అంటే అక్కడ మా ఊరి వాడి షాప్ ఉంది, దాంట్లో అయితే కన్సెషన్ ఇస్తారు కదా అని.
ఆ మా గొప్ప కన్సెషన్ ఇచ్చారులేండి, ఐదు రూపాయలు.
ఏ ఐదు రూపాయలు తేలిగ్గా ఉందా? ఓ పూట మనిషి భోజనం. ఏ ఏమిటి ఆలోచిస్తున్నావు? లెక్క చూసుకో, అన్ని సరిగ్గా ఉన్నాయా లేదో.
సెంటు బాటిల్ ఏది?
తీసుకురాలే, అవసరం లేదు నీ.
ఏ అదేమిటండి, నాకు మొదటి నుంచి సెంటు రాసుకోవడం అలవాటు.
చూడు, పెళ్ళయ్యే వరకు నువ్వు స్వతంత్రాలివి, పెళ్ళైన తర్వాత నా భార్యవి. ఇప్పుడు నిన్ను నీ ఖర్చుల్ని భరించాల్సిన బాధ్యత నా మీద ఉంది. నువ్వు వాడే సెంటు ఖరీదు యాభై రూపాయలు. నెలకో బాటిల్ చొప్పున వాడిన నువ్వు సంవత్సరానికి ఆరు వందల రూపాయలు నీ సెంటుకే ఖర్చు అవుతుంది. ఆ డబ్బును బ్యాంకులో వేస్తే మనకు పుట్టబోయే పిల్లలు పనికొస్తుంది కదా.
బియ్యం ఎన్ని కేజీలు తెచ్చారు?
ఇరవై నాలుగు కేజీలమ్మా.
నేను చెప్పింది ముప్పై కేజీలు కదా.
సరే, నేరస్తుని చూపించినట్టు వేలుతో ఎలా చూపించక్కర్లేదు. జయ, ఇది ఫిబ్రవరి నెల కదా, ఇరవై ఎనిమిది రోజులే ఉంటాయని అలా తీసుకొచ్చాను.
పోనీ ఇరవై ఎనిమిది కేజీలైనా తేవచ్చుగా.
అక్కర్లేదు జయ, ఈ నెలలో మనకి ఎనిమిది శుభలేఖలు వచ్చాయి కదా. ఎనిమిది పెళ్లిళ్ళకి మనం వెళ్ళినా ఎనిమిది అర కేజీలు, నాలుగు కేజీలు అవసరం.
మీరు పెళ్లిళ్ళకి వెళ్ళి మీరు బాగానే భోంచేస్తారండి, మరి నా సంగతి ఏంటి? పస్తుండాలా?
ఎందుకుండాలి? అందులో బంధుమిత్ర సపరివార సమేతంగా అని రాసింది కదా, ఆ సపరివారంలో నువ్వు వస్తావు. మాతో పాటు నువ్వు కూడా వచ్చి సుష్ఠుగా రెండు పూట్లకు సరిపడా భోంచేసేయి. మిగతా పూట మన ఇంట్లో భోంచేక్కర్లేదు.
ఫిబ్రవరి నెలలో ఎనిమిది పెళ్లిళ్ళు, భోజనాలు, శుభలేఖలు, సపరివారం, పరివారం. అసలు మనిషి భోజనం ఎందుకు చేయాలి? గాలే తినేసి బతకొచ్చుగా.
నమస్కారం సార్.
నమస్కారం అండి. నమస్కారం. ఏమిటిది?
వీసీఆర్ తాలూకు బిల్ అండి.
నేను కొనలేదే.
ఉదయం మీ ఆవిడ గారు షాప్కి వచ్చి తీసుకెళ్లారు. డబ్బులు మీ దగ్గర తీసుకోమన్నారు.
పదిహేను వేల? My God. ఇదిగో సాయంకాలం వచ్చి మీ ఓనర్ గారితో మాట్లాడతాను చెప్పు.
అలాగేనండి.
ఏమిటి,
మీరు తీసుకొచ్చిన వీసీఆర్ తిరిగి తీసుకెళ్ళడానికి వచ్చాం మేడం.
దేనికి తీసుకెళ్దాం?
మీ ఆయన గారు వద్దున్నారండి.
పుల్లయ్య, ఆ వీసీఆర్ వీళ్ళకిచ్చే, మీరు లోపలికి వెళ్ళండి.
రే, ఆ వైర్ సరిగ్గా లాగరా, ఏమైనా డ్యామేజ్ వస్తే వీళ్ళు డబ్బులు చెల్లించే రకం కూడా కాదు.
రౌతును బట్టే గుర్రం, సంపాదన బట్టే సంసారాలు నడుస్తాయని ఊరికే అనరు కదా.
అయినా ఎంత చెట్టుకు అంత కాలని మన బతుకులకి వీసీఆర్ ఎందుకురా?
సోకులు చేద్దాం నాకు ఉంటదిరా, కానీ దానికి తగ్గట్టు పిక్కలు ఉండొద్దు.
పదిహేను వేల రూపాయలు ఖరీదు చేసే వీసీఆర్ మన బొట్టు వాళ్ళకి అవసరం లేదు కాబట్టి పంపించేశాను.
మనబోటి వాళ్ళు అంటే మనం ఏమైనా అడుక్కు తింటున్నావా?
ఇలాగే దుబారా ఖర్చులు చేస్తే ఒకనాటికి అదే పరిస్థితి.
అది దుబారా ఎలా అవుతుందండి? వీసీఆర్ లో క్యాసెట్లు చూస్తున్నాం కాబట్టి అది నాకు అవసరం కింద లెక్క.
నీకు అవసరం ఆలోచించే ముందు మన ఆదాయం ఎంతో అది కూడా ఆలోచించాలి జయ.
ఆదాయం చాలకపోతే దాన్ని పెంచే మార్గం ఆలోచించండి, అంతేకాని నా సరదాల్ని చంపుకుని బ్రతకమంటే మాత్రం అది నాకు సాధ్యం కాదు.
జయ, నువ్వు నన్ను సరిగ్గా అర్థం చేసుకోవటం లేదు. నీకు అంతగా క్యాసెట్లు చూడాలనుకుంటే ఓ ఆదివారం నాడు అద్దెకు వీసీఆర్ తెచ్చుకుని నీకు కావాల్సిన క్యాసెట్లు చూడు, వంద రూపాయలతో పోతుంది.
అలా అద్దెకి తెచ్చుకునే కర్మ మా ఇంటా వంట లేదు. మా స్నేహితురాలందరి ఇళ్లలోనూ వీసీఆర్లు వీసీపీలు ఉన్నాయి. అలాంటప్పుడు అవి నా దగ్గర లేకపోతే వాళ్ళందరి ముందు నాకెంత నామోషి ఒక్కసారి ఆలోచించారా?
శక్తికి మించిన పరుగులు తీసి అప్పులు చేసి రోడ్డు మీద పడితే అదెంత నామోషియా నువ్వు ఆలోచించు.
రేపటి గురించి ఆలోచిస్తూ ఇవాళ పిసినారితనంగా బ్రతకడం నా రక్తంలోనే లేదు.
జయ, ఇప్పుడు నేను చెప్పింది ముందు చూపుతో చేసే పొదుపు అంటారో లేకపోతే పిసినారితనం అంటారో ఒక్కసారి ఆలోచించు.
పొదుపు అని కొంతమంది అంటారు, కక్కుర్తని చాలా మంది అంటున్నారు.
అంటే వీడు నా స్టాంపేనన్నమాట.
ఓం దామోదరాయ నమః. ఓం దైత్రాయ నమః. ఓం పీతాంబరధారిణే నమః.
జయ,
స్వర్ణసూత్రే ధారిణే నమః. ఓం జగత్కుక్షే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం ముక్తాహారిణే నమః.
జయ,
అమ్మా,
ఏం బాబు దెబ్బ తగిలిందా?
పర్వాలేదులేండి, పొద్దున్నుంచి తల నొప్పిగా ఉంది. టాబ్లెట్కి అర్ధ రూపాయి ఖర్చు ఎలారా భగవంతుడు అనుకున్నాను. ఈ గంటతో నా నెత్తిన కొట్టి తలనొప్పి పోగొట్టాడా భగవంతుడు.
ఇప్పుడు మనకి రాబోయే కొత్త కమిషనర్ గారి పేరు ఉషా సన్యాల్. నిజానికి ఆవిడ తెలుగు ఆవిడే అయినా గుజరాత్ లో పుట్టి పెరిగిందట. అయినా తెలుగు చాలా స్వచ్ఛంగా మాట్లాడుతుందట.
సార్, కమిషనర్ గారు అదిగో కార్లు వచ్చేస్తున్నారు.
కారులో ఎందుకు రావాలి, మున్సిపాలిటీ బండిలో ఎందుకు రాకూడదట?
అబ్బా, మీ సందేహాలతో గుండె కొట్టేస్తున్నారు. కమిషనర్ గారు వచ్చేస్తున్నారు.
మాస్టరు, ఏమిటి జరుగుతుంది అక్కడ?
ఎవడో కుర్రాడండి, పట్టుమని ఆరేళ్ళు కూడా లేవు. ఎవడో పందెం వేస్తే ఐసు దిమ్మ మీద ఐదు గంటలు అలా కూర్చుండిపోయాడు. పైగా గోచి పెట్టుకుని.
వారిని, అంతరిక్షానికి వెళ్ళిన ఆర్మ్ స్ట్రాంగ్ కన్నా స్ట్రాంగ్ ఉన్నాడే వీడు.
అవును.
ఇంతకీ పందెం ఎంతో?
అర్ధ రూపాయి.
అర్ధ రూపాయి కోసం ఇంత సాహసం?
హాయ్.
హాయ్. ఒరే స్టాంపు, అలా గోచిగుడ్డతో ఐసుగడ్డ మీద కూర్చుంటే నరాలు జివ్వును లాగటంలా?
మరి పావులా ఇస్తే గోచుకొని ఎప్పుడు ఇస్తానన్నాను, కానీ మనుషులందరూ ఒప్పుకోవట్లేదు.
అన్నట్టు నీ పేరేమిటి బాబు?
శ్రీ.
ఏమిటి నీ పేరు మొత్తం కలిపి ఒకటే అక్షరమా?
కాదు, నా పూర్తి పేరు శ్రీధర్. కానీ మూడు అక్షరాలు రాస్తే పెన్సిల్ ఎక్కువ అరిపోతుంది కదా, అందుకని ఒక అక్షరం కింద మార్చుకున్నాను.
వార్ని,
ఐదు గంటలు అయిపోయింది, అబ్బాయి గెలిచాడు.
నా స్టాంపుకి, నా ఉద్దండ పిండానికి, నా స్టాంపుకి, నా ఉద్దండ పిండానికి. కంగ్రాచులేషన్,
దేనికి?
నా స్టాంపు గాణ్ణి నాకంటే ఘనుణ్ణి చేసినందుకు.
స్టాంప్ గాడా? వాడెవడు?
అదే నీ పుత్రరత్నం.
వాడు మీ రక్తానికి వారసుడు కాని మీ బుద్ధులకు వారసుడు కాదు, కానివ్వను.
రక్తాన్ని బట్టే బుద్ధులు వస్తాయి.
రక్తం మీదైనా పెంపకం నాది. వాడికి మీ బుద్ధులు రావు.
హలో, ఇంకా ఏం రావాలి? నేను పదకొండు అక్షరాల పేరుని రెండు అక్షరాలకు కుదించుకుంటే వాడు మూడు అక్షరాల పేరుని రాయటానికి పెన్సిల్ ఖర్చు అవుతుందని ఒక్క అక్షరాన్ని కుదించుకున్నాడు. అలా చేయమని నీ పెంపకం చెప్పిందా? నా రక్తం చెప్పిందా? ఐదు రూపాయల కోసం నేను రెండు కిలోమీటర్లు నడిచి వెళ్లి కిరాణా సామాన్లు తెస్తే వాడు అర్ధ రూపాయి కోసం, ఆఫ్టర్ ఆల్ అర్ధ రూపాయి కోసం గోచి పెట్టుకుని ఐసు దిమ్మ మీద ఐదు గంటలు కూర్చున్నాడు. అలా చేయమని నీ పెంపకం చెప్పిందా? నా రక్తం చెప్పిందా? నీ దృష్టిలో పిసినారితనం నా రక్తంలో ఉండబట్టే మిమ్మల్ని భరించలేనంటూ నన్ను వదిలేశావు. కానీ ఇప్పుడు ఆ రక్తమే నా స్టాంపు రూపంలో నీ పెంపకంలో పెరుగుతోంది. ఆ బంధాన్ని నువ్వు కాదనగలవా? ఒక్కసారి ఆలోచించు. విష్ణుమూర్తి వైకుంఠంలో ఉంటూనే భూలోకంలో రాముడవతారం ఎత్తినట్టు నేను నీకు దూరంగా ఉంటూనే నా కొడుకు రూపంలో నీ దగ్గరే ఉంటాను. నా రక్తాన్ని నువ్వు ఎలా కాదనుకుంటావో నేను చూస్తాను.
శ్రీధర్!
ఏంటమ్మా?
ఏరా రాస్కెల్, అర్ధ రూపాయి కోసం ఐదు గంటల సేపు ఐసు గంట మీద కూర్చుంటావా?
లేదమ్మా, నీ రూపాయి అడిగాను, వాడు అర్ధ రూపాయే ఇస్తా అన్నాడు.
నిన్ను ఇంకెప్పుడైనా ఇలాంటి పని చేస్తావా? చేస్తావా? చేస్తావా?
బాబు శ్రీధర్, ఏడవకమ్మా, ఏడవకు.
Ice cream, ice cream,
Ice cream కొని పెడతాను రా.
ice cream, ice cream, ice cream, ice cream.
Ice cream, cone ice cream ఉందా?
ఉందమ్మా, రెండు రూపాయలమ్మా.
ఎంత? ఒకటి. బాగుందా?
బాగుంది మమ్మీ.
లోపలికి రా.
Ice cream, ice cream.
తాత
ఏటి మనోడా?
తాత తాత, నేను ప్రశ్న వేస్తాను, సమాధానం చెప్తావా?
చెప్తాను బాబు.
ఊరికే కాదు, పందెం. నేను ఓడిపోతే ఈ ఐస్ క్రీమ్ నీకు ఇచ్చేస్తాను, నువ్వు ఓడిపోతే ఈ ఐస్ క్రీమ్ డబ్బులు నాకు ఇచ్చేయాలి.
అలాగే బాబు.
ఒట్టు
ఒట్టు బాబు.
ఒక పిల్లి జీవితం మీద విరక్తి చెందింది, చచ్చిపోదాం అనుకుంది. ఒక పెద్ద బిల్డింగ్ పైకి ఎక్కింది. దూకే ముందు దేవుణ్ణి ప్రార్థించింది. ఏమని ప్రార్థించింది?
వచ్చే జన్మలో నన్ను పిల్లిగా పుట్టించొద్దని భగవంతుణ్ణి మొక్కుకుని ఉంటుంది.
కాదు తాత, మేవ్ మేవ్ అని అరిచింది.
ఓరి పీడిగా, చాలా తెలివైన వాడివిరా.
పొగడ్తలాపి ముందు పన్నెండు డబ్బులు మర్యాదగా నా చేతిలో పెట్టు.
ఆ?
అమ్మ నా స్టాంపో! ఇదేమిటి, ఇంతకు ముందు ఇక్కడ గుమ్మం ఉండాలి, ఉన్నట్టుండి గోడలా మారిపోయింది, పైగా మెత్తగా ఉందేటబ్బా.
గోడ కాదు, నేను.
ఆహా, బాకు నువ్వా? కొంచెం అడ్డు తప్పుకో, బయటకు వెళ్ళాలి.
అవును, కన్ని పిల్లని ఎర్రగా బుర్రగా ఇంట్లోనే ఉండగా ఆ పక్కింటి పెళ్ళ వెనక పడ్డావేమిటి?
ఏ పక్కింటి పెళ్ళాం?
అదే ఎవడి పెళ్ళావో ఆ పక్కింటికొచ్చి దిగింది కదా.
ఓహో, ఆ పక్కింటి పెళ్ళామా?
అవును, దాని వెనక నువ్వెందుకు పడ్డావో చెప్పకపోతే నిన్ను బయటికి వెళ్ళనివ్వను.
అదే అది ఆ ఆ పక్కింటి పెళ్ళాం కొత్త చీర కొనుక్కుంది, బ్రహ్మాండంగా ఉంది. అలాంటిదే నీకు కొందామని, అది ఎక్కడ కొందో తెలుసుకుందామని వెళుతున్నా.
నిజమా బావా?